బయట చూసే వాళ్ళకి నన్ను అనుభవించే వాళ్ళకి కూడా. కానీ అది ఎవరికి వెళ్తుంది? ప్రైవేట్ విద్యా సంస్థలకు వెళ్తుంది. మొత్తం ఎంత వెళ్తుంది లెక్క తీస్తే అంత అమౌంట్ బడ్జెట్ లో వాళ్ళకి ఇస్తున్న అమౌంట్స్ కనుక గవర్నమెంట్ స్కూల్స్ మీద స్పెండ్ చేయగలిగితే గవర్నమెంట్ సెక్టార్ లో విద్యను చాలా బాగా చేయొచ్చు. ఇలాగా ప్రైవేటైజేషన్ అవటానికి, ప్రైవేట్ గ్రిప్ పెరగటానికి, అసమానతలు పెరగటానికి, అసమానతలు కూడా ఎన్ని రకాల అసమానతలు ఉన్నాయి. మొట్టమొదటి అసమానత ప్రభుత్వ రంగం వర్సెస్ ప్రైవేట్ రంగం, ఇది మెయిన్. ప్రైవేట్ రంగంలో కూడా నలభై యాభై వేల దగ్గర నుంచి ఫీజు మొదలు పెడితే ఎల్కేజీకి, మొన్ననే ఒక మిత్రులు ఒక విజిట్ కి వెళ్తే నర్సరీ గారు మేమందరం అక్కడ వాళ్ళు అప్పటిదాకా మేము నాలుగైదు లక్షలు అనుకునేవాళ్ళం ఎల్కేజీకి, ఎనిమిది లక్షలు అంటారు ఎల్కేజీకి ఎనిమిది లక్షలు. జస్ట్ ఇమాజిన్. అసమానతలు అంటే ప్రైవేట్ లోనే నలభై వేలకి చెప్తున్నాడు, ఎనిమిది లక్షలు చెప్తున్నాడు. చెప్పే సబ్జెక్ట్ అదే ఉంటుంది. ఎనిమిది లక్షలు తీసుకున్న ఎల్కేజీలో ఇంజనీరింగ్ పాఠాలు చెప్పలేదు కదా. ఎందుకని వచ్చింది? ఇందాక చెప్పినటువంటి కన్జ్యూమరిజం లో నుంచి ఒక సైకలాజికల్ ఇదే ప్రచారం ఏదైతే ప్రాపగాండా ఏదైతే కార్పొరేట్ చేశాయో, మైండ్ సెట్ ఏదైతే ప్రైవేట్ బాగుంటుంది అనేది తయారు చేశాయో, ఆ ప్రైవేట్ లో లాభాలు పొందటంలో ఇప్పుడు శ్రీ చైతన్య ఉంది. శ్రీ చైతన్య జనరల్ బ్రాంచ్ ఒకటి ఉంటుంది, ఏసీ క్యాంపస్ ఒకటి ఉంటుంది, టెక్నో అని ఇంకొకటి ఉంటుంది. ఫీజులు తేడా ఉంటాయి. మామూలు దాంట్లో లక్ష అయితే ఇంకో చోట రెండు లక్షలు, ఇంకో చోట, అంటే ఒకే సంస్థ నిర్వహిస్తున్న దాంట్లో కూడా డివైడ్ చేస్తున్నారు. అంటే సాంఘికంగా ఉన్న అసమానతల్ని మరింత పెంచే విధంగా ఇవన్నీ ఉన్నాయి. ఇవి కొన్ని బ్రాడ్ గా మేము అబ్జర్వ్ చేసినటువంటి అంశాలు. మీ అంశాలు మీరు అనుకునే కారణాలు కూడా మీరు మాట్లాడేటప్పుడు ప్రస్తావించారు. అలాగే దీనికి ఇంకొకటి, పేరెంట్స్ దీనికి ఈల్డ్ అయిపోతున్నారు. వాళ్ళని బయటికి తీసుకురావడం చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే గ్రామాల్లో మేము మీ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చేర్చండి అని క్యాంపెయిన్ చేసాం, పాంప్లెట్స్ చేసి డోర్ టు డోర్ వెళ్ళి సెంటర్ నుంచి పంచాం, గవర్నమెంట్ స్కూల్ నిలబెట్టుకుందాం. దాని మీద నర్సిరెడ్డి గారు ఒక జాతా కూడా చేశారు రీసెంట్ గా కూడా, గవర్నమెంట్ స్కూల్స్ లో ఎన్రోల్మెంట్ చేద్దాం, గవర్నమెంట్ స్కూల్స్ ని బతికించుకుందాం అని. మేము డోర్ టు డోర్ వెళ్ళి పేరెంట్స్ తో మాట్లాడుతున్నప్పుడు భారంగా లేదంటే చాలా భారంగా ఉంది సార్. మరి ఎందుకమ్మా అంత ఖర్చు పెట్టి పంపిస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్ కి పంపించచ్చు కదా. మా బంధువులందరూ చాలా ఇదిగా తక్కువగా చూస్తారు సార్ గవర్నమెంట్ స్కూల్లో వేస్తే. ఇది చాలా డేంజరస్ అసమానత. అంటే ఇలా చెప్తే ఇంకా చాలా డైమెన్షన్స్ చెప్పచ్చు అసమానతలు ఎన్ని రూపాల్లో ఉన్నాయి అనేది. బ్రాడ్ గా అసమానతలు ఉన్నాయి అనేది మనం అంగీకరిస్తే వాటి కారణాలు అనలైజ్ చేస్తే వీటిని పోగొట్టాలంటే ఏం చేయాలనేది పరిశీలించవచ్చు. అట్లాగే ఈ నోట్లో చాలా వివరాలు ఇచ్చారు. ఈ ఆర్టికల్స్ కాన్స్టిట్యూషన్ ఏం చెప్తోంది, రాజ్యాంగం ప్రకారం ఏమి ప్రొవైడ్ చేయాలి, గవర్నమెంట్ ఏం చేయాలి అనేది ఆర్టికల్స్ లో ఉన్నాయి. ఈ వివరాలు నర్సిరెడ్డి గారు మాట్లాడేటప్పుడు బాగా చెప్పగలుగుతారు, నాకంటే కూడా చెప్తారు. ఆయనకి అథారిటీ దాని మీద కమాండ్ ఉంది కాబట్టి అది ఆయన మాట్లాడటమే సబబుగా ఉంటుంది. రెండోది, పరిష్కార మార్గాలకు వచ్చేటప్పటికి ఎట్లా ఆర్గనైజ్ చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంకొక చిన్న ఇదేంటంటే ఒక ఆనందకరమైనటువంటి విషయం, వివిధ యాంగిల్స్ నుంచి విద్యారంగం మీద పనిచేస్తున్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
ఆ, మహబూబ్ అలీ పేరెంట్స్ కమిటీ ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు చెప్పాం. మనం చేయాల్సింది కూడా అదే. రాబోయే రోజుల్లో పేరెంట్స్ కమిటీస్ ఆర్గనైజ్ చేస్తే దీనికి ఏమన్నా పరిష్కారాలు చూడగలం. నాకున్న అభిప్రాయం అయితే పేరెంట్స్ లో అవేర్నెస్ తీసుకుని వచ్చి ఆర్గనైజ్ చేయగలిగితే కొంత మూవ్మెంట్ బిల్డప్ చేయొచ్చు అనేది. అది ఎట్లా చేయొచ్చు అంటే, అంటే ఇంకొక లిటిల్ పాజిటివ్ ఆస్పెక్ట్ కనుక చూడాలి ఈ మొత్తంలో అంటే, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత ఎడ్యుకేషన్ మీద కొంత కృషి పెరిగింది. అంటే మనం దేనైనా ఆచరణ ప్రాక్టీస్ ని బట్టే ఫలితాన్ని బట్టి అనలైజ్ చేయాలి. ప్రభుత్వం మారిన తర్వాత కొన్ని మంచి పనులు చేశారు. ఉదాహరణకి చాలా ఏళ్ల నుంచి పెండింగ్ ఉన్నటువంటి టీచర్స్ రిక్రూట్మెంట్ చేశారు. అది ప్రైమ్ రిక్వైర్మెంట్. క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలంటే ప్రతి తరగతికి ఒక టీచర్ ఉండాలి. తెలంగాణ పౌరస్పందన వేదిక మేము ప్రపోజ్ చేసింది యాక్చువల్గా ఏంటంటే, ఒక ప్రైమరీ స్కూల్ అంటే ఏదో ఒక రెండు గదులు ఉండి పిల్లల్ని చేసి ఇద్దరు టీచర్ని పెట్టడం కాదు. ప్రైమరీ స్కూల్ అంటే ఖచ్చితంగా ఐదు గదులు ఉండాలి, మినిమం ఐదుగురు టీచర్లు ఉండాలి, ఒక సెక్షన్ కి పద్దెనిమిది మినిమం ఉండాలి, ఇరవై ఇరవై ఐదు దాకా పిల్లలు ఉండేటట్టు చూడాలి. అది ఎందుకు ఉండాలి అంటే పీర్ లెర్నింగ్ లోనే ఆ ఏజ్ లో ఎక్కువ నేర్చుకుంటారు. కమ్యూనికేషన్ ద్వారా కంటే కూడా పీర్ లెర్నింగ్ ద్వారానే ఆ ఏజ్ లో ఎక్కువ నేర్చుకుంటారు కాబట్టి అంటే ఆ రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి అని మేము ఒక నోట్ ఇచ్చాం తెలంగాణ పౌర స్పందన వేదిక. ప్రభుత్వం కూడా స్పందించిన అనుకుంటున్నాం. ఎందుకంటే మేము ఇచ్చిన నోట్లో దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసే వైపుగా ప్రభుత్వం యొక్క ప్రయత్నాలు కూడా ఉన్నాయి. అన్నిటి మించి ఒక విద్యా కమిషన్ ఏర్పాటు చేయటం, దానికి ఒక ప్రోగ్రెసివ్ మాజీ బ్యూరోక్రాట్ ని తీసుకురావటం, మురళి గారు, ఆకునూరి మురళి గారు, అది కూడా కొంత పాజిటివ్ గా కనిపిస్తుంది. అట్లాగే ఫండ్స్ రిలీజ్ చేయటం, వర్క్స్ స్పీడ్ గా ఎడిట్ చేయటం, రెండు అకాడమిక్ ఇయర్స్ స్టార్ట్ అయ్యాయి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. స్కూల్స్ తెరిచే ముందే యూనిఫామ్స్, బుక్స్ అన్ని స్కూళ్ళకి అందజేయగలగటం, ఇవన్నీ కూడా మనం అసెస్ చేస్తే we should accept that. కేవలం ఒక సంస్థ అంటే లేదా ఒక ఆర్గనైజేషన్, మనలాంటి ఆర్గనైజేషన్ అయితే విమర్శించడమే కాకుండా దానిలో ఉన్న పాజిటివ్ అంశాలను కూడా మనం గమనించాలి. ఫర్దర్ గా ముందుకు వెళ్ళటానికి ఎట్లా ఉండాలనేది గవర్నమెంట్ కూడా సజెస్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ముగింపుగా చెప్పాలి అంటే నా మా ఉద్దేశంలో అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ, అలాగే స్టేక్ హోల్డర్స్ ఇన్వాల్వ్మెంట్, ఈ మూడు కనుక మేజర్ పార్ట్స్ గా ఇంప్లిమెంటేషన్ లోకి తీసుకురాగలిగితే అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ అనేది స్టేక్ హోల్డర్స్ అంటే రైట్ ఫ్రమ్ గవర్నమెంట్, గవర్నమెంట్ నుంచి సూపర్విజన్ ఇవన్నీ కూడా దాంట్లోకి వచ్చాయి. అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీ రెండు గవర్నమెంట్ ఉన్నాయి. Budget budget allocations, supervisory mechanism ఇవన్నీ కూడా government response. Accountability it should be demanded from the teachers. అన్ని ఇచ్చిన తర్వాత టీచర్లను డిమాండ్ చేయడంలో తప్పేం లేదు. ఒకవేళ వాళ్ళు చేయకపోతే మనలాంటి వాళ్ళని వెళ్ళి నిలదీసి టీచర్ల చేత పని చేయించుకోవచ్చు, అది పెద్ద ఇది కాదు. ఎందుకంటే సూపర్విజన్ భయము భక్తి ఉంటే ఖచ్చితంగా పనిచేస్తారు ఎవరైనా. అన్ఫార్చునేట్లీ పదేళ్ల నుంచి ఈ సూపర్విజన్ అనేది పూర్తిగా లోపం ఉండటం వలన ఎవరి ఇష్టారాజ్యం అది అయిపోయింది. అయితే ఇంకొక పాజిటివ్ సైన్ ఏంటంటే, గతంలో టీచర్లు అంటే చీట్లు వేసుకుంటారు, రియల్ ఎస్టేట్ చేస్తారు అనేది అది చాలా వరకు తగ్గింది. వాస్తవంగా చెప్పాలంటే ఈ మధ్య ఒక మూడు నాలుగేళ్లలో అది చాలా వరకు తగ్గింది, for different reasons of course. అవన్నీ ఇప్పుడు చర్చించడం టైం చాలా తీసుకుంటుంది. అలాగే టీచర్స్ లో కూడా స్వచ్ఛందంగా వాలంటరీగా వచ్చి వాళ్ళ ఓన్ అనుకుని పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఫిఫ్టీన్ పర్సెంట్ దాకా, ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ దాకా ఉన్నారు. అందుకనే గవర్నమెంట్ స్కూల్లో అద్భుతాలను మనం పేపర్లో మీడియాలో చూస్తుంటాం. ముప్పై మంది ఉన్న దాన్ని మూడు వందల మందికి చేశాడు టీచరు, ఆయన జీతం నుంచి ఐదు లక్షలు ఖర్చు పెట్టాడు. సో టీచర్స్ కమ్యూనిటీలో కమిట్మెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. తెలంగాణ పౌర స్పందన వేదిక లక్ష్యాల్లో అలాంటి వాళ్ళని అభినందించాలి, ఎంకరేజ్ చేయాలనేది కూడా మేము పెట్టుకున్నాం. సో ఆ రకంగా టీచర్స్ లో ఉన్నారు. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మోటివేట్ చేస్తున్నా, ఎమ్మటి పడితేనో సూపర్వైజ్ చేస్తూనే పని చేస్తారు. ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఏం చేసినా మారరు, వాళ్ళ గురించి మనం పట్టించుకోక్కర్లా. అట్లాగే ఈ అంతరాలు పోగొట్టే ప్రాసెస్ లో కూడా టెన్ టు ట్వంటీ పర్సెంట్ మనం ఏం చేసినా వాళ్ళు ప్రైవేట్ స్కూల్కే పంపిస్తారు, అప్పర్ రిచ్ ఉంటారు. కాబట్టి మన టార్గెటెడ్ గ్రూప్ మిగతా ఎయిటీ పర్సెంట్. సో ఈ విషయాల్ని ప్రస్తావిస్తూ వీటి మీద మీ అభిప్రాయాలు షేర్ చేస్తే రాబోయే రోజుల్లో ఒక కార్యాచరణ ఎట్లా ప్లాన్ చేసుకుందాం, దీని ఒక ఉద్యమంగా మార్చే వైపుగా ఎట్లా కృషి చేద్దాం అందరం కలిసి అది పరిశీలిద్దాం. సో నెక్స్ట్ అధ్యక్షుల వారిని సమావేశం కొనసాగి, బహుశా ఎక్కువ టైం తీసుకున్నట్టున్నాను, అధ్యక్షుల వారిని సమావేశం కొనసాగించాల్సిందిగా కోరుతున్నాను.